Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ అదిరిపోతుంది. అసలు మరి అపూర్వ ఎత్తుకుపై ఎత్తు వేసి భూమిని చిత్తు చేయాలి అనుకుంటున్న ప్లాన్ని మరి ఘోరంగా విఫలం చేసి డిఎన్ఏ రిపోర్ట్స్ని చేజిక్కించుకున్న గగన్, అసలు మరి తారుమారు చేయబోతున్న అపూర్వకి ఆ రిపోర్ట్స్ గగన్ చేతికి ఎలా వచ్చాయి? మరి గగన్ కోర్టులో ఈ రిపోర్ట్స్ని మరి ప్రొడ్యూస్ చేసి శరత్ చంద్ర గారి కూతురు భూమి అని గగనే నిరూపించాడా? నిరూపించాలి అనుకుని కోరుకున్న వాళ్ళంతా లైక్ చేయండి. అలాగే ప్రమాదంలో పడ్డ వంశీ, మరి అసలు నేరస్తుడు వంశీ అని కోర్టుకి తెలిసిపోతుందా? అసలు ఏం జరిగింది? ఇలా మంచి ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే భూమిని గగన్ ఇంటికి తీసుకువెళ్ళిపోయిన తర్వాత అపూర్వకి మరి రౌడీ ఫోన్ చేసి, మేడం ఆ అమ్మాయి లవర్ అనుకుంటా, మమ్మల్ని అందరినీ చితక్కొట్టి ఇంటికి తీసుకెళ్ళిపోయాడు, చేసేదేం లేక పారిపోయాం, కానీ మీకు మీ విషయం బయటపడిపోయింది కాబట్టి జాగ్రత్తగా ఉంటారని ఫోన్ చేశాం అని చెప్పి అనగానే ఫోన్ కిందకేసి కొట్టాలన్నంత కోపం వస్తుంది అపూర్వకి. ఇంకా ఏమీ చేయలేక పగల కొడితే తన ఫోనే పగిలిపోతుంది, మళ్ళీ అది ఖర్చు అని చెప్పేసి తమాయించుకుని ఇంకా కోపాన్ని కంట్రోల్ చేస్తూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడికి గోరింటాకు వస్తుంది. ఏంటమ్మాయి, ఏంటి, ఏమైంది అనగానే ఇంకా ఏముంది, ఎప్పట్లాగానే జరిగింది పిన్ని, దాన్ని మళ్ళా వాడు కాపాడాడు, తీసుకెళ్ళిపోయాడు, చేసిన ప్లాన్ బూడిదలో పోసిన పన్నీర్ అయిపోయింది. అసలు ఎందుకు ఇట్లా జరుగుతుందో నాకేం పట్టిందో నాకే అర్థం కావట్లేదు. అసలు నేను ఒకటి అనుకుంటే మరి ఇంకొకటి జరుగుతోంది, అసలు నేను వేసే ప్రతి ప్లాను ఫెయిల్ అయిపోతుంది, ఏం జరుగుతుందో తెలియదు పిన్ని అనగానే, ఏముందమ్మాయి, ఎందుకు నువ్వేదో ప్లాన్ వేస్తావు అదేమో ఫెయిల్ అయిపోతుంది అనుకుంటావు, అసలు నీ తల ఎక్కడ పెట్టి ఆలోచిస్తున్నావు అని చెప్పి అనగానే, ఏంటి పిన్ని ఏంటి అంత మాట అనేసావు? అవునమ్మాయి, నీ కూతురికే బుర్ర లేదు అని చెప్పేసి అనుకున్నా, నీకు కూడా బుర్ర లేనట్టే అనిపిస్తుంది. అదేంటి అలా అన్నావు అనగానే, అలా అనకపోతే ఎలా అంటావు అమ్మాయి, కనీసం కొంచెమైనా ఆలోచించవా? కోపం ఆవేశాన్ని కోపం ఆవేశం తెలివితేటల్ని మింగేస్తుంది అంటారు. నీ నీ దాంట్లో కూడా అదే జరుగుతుంది. లేకపోతే నన్ను అమాయకురాలు అమాయకురాలు అంటావు కదా, మరి నేనే తెలివిగా ఆలోచిస్తున్నప్పుడు నీ తల ఏమైందమ్మాయి అని చెప్పేసి అంటుంది. ఇంతకీ స్ట్రైట్గా రాపిని, అర్థం కాకుండా మాట్లాడకు, ఏం జరిగిందో చెప్పు అనగానే, అది కాదమ్మాయి, నేను బలంగా నమ్మేది ఒక విషయం, భూమి ఈ హత్యా ప్రయత్నం చెయ్యలేదు అని చెప్పి అనగానే, మరి ఎవరు చేసుంటారు? నేను చేశాను అనుకుంటున్నావా? చ కాదమ్మాయి, నీకు నీ బావ మీద ఎంత ప్రేమో నాకు తెలీదా అని చెప్పి అనగానే, అసలు నేరస్తుడిని పట్టుకోవడానికి ప్రయత్నించమ్మాయి. పిన్ని, నేరస్తురాలు కాదని నీకే కాదు నాకు తెలుసు. కానీ ఇప్పుడు నాకు వచ్చిన అతిపెద్ద అవకాశం భూమిని జైలుకు పంపించటం, జైల్లో అయినా దాన్ని మటాష్ చేయడం, అది కదా కావాల్సిన విషయం. దానికోసం ప్రయత్నం చేస్తున్నాను. అది నిర్దోషని నాకు తెలుసు. కానీ నేను అమాయకంగా వేరే నేరస్తుడిని ఎలాగూ పట్టుకుంటాను. దీన్ని ఇదే విషయంలో ఇరికించి దాన్ని ఎలా కాపాడతాడో ఇప్పుడున్న ప్రకారం కాపాడాడు, రేపు కాపాడలేడు కదా అని చెప్పేసి అనుకుంటుంటే, నీ ముందున్న సమస్య భూమి శరత్చంద్ర కూతురని ఆ డిఎన్ఏ రిపోర్ట్లో వచ్చేస్తే ఇప్పటికిప్పుడు అది వచ్చి ఇల్లు ఖాళీ చేయాలి అంటే నువ్వు వెళ్ళిపోవాలమ్మాయి, అది గుర్తుపెట్టుకో అని చెప్పేసి అంటుంది. సరే పిన్ని నువ్వు వెళ్ళు అని చెప్పేసి అని తల పట్టుకుని కూర్చుంటుంది. ఇప్పటి వరకు నేను ఆలోచించలేదు, నిజమే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి అక్కడ కోమాలో ఉన్న శరత్చంద్ర గుండెల్లో ఒక్కసారిగా ఆవేశపడుతూ ఉంటాడు. డాక్టర్ డాక్టర్ అని చెప్పి నర్సు పరుగులు తీస్తూ ఉంటుంది. ఇంకా డాక్టర్ గారు వెంటనే వచ్చి తన్ని చెక్ చేస్తూ ఉంటారు. గుండె స్పీడు చాలా ఎక్కువగా కొట్టుకుంటుంది. మరి అప్పటి వరకు కోమాలో ఉన్న శరత్చంద్ర గారికి కన్నీళ్ళు వస్తూ ఉంటాయి, కలవరింత వస్తూ ఉంటుంది. భూమి భూమి అని చెప్పి ఓ పక్కన కలవరిస్తూ ఉంటే, వంశీ వంశీ అని చెప్పేసి ఇంకో పక్కన కలవరిస్తూ ఉంటాడు. వంశీ వద్దు, వంశీ వద్దు, వద్దు వంశీ అని చెప్పేసి అన్న మాటలు వినిపిస్తూ ఉంటాయి. డాక్టర్ గారు ఏంటినా భూమి అంటున్నారు పక్కన, వంశీ అంటున్నాడు ఒక పక్కన. ఎవరి వంశీ? భూమి అంటే తను ఇప్పుడు ప్రజెంట్ వాళ్ళ కూతురు అని చెప్పేసి అన్నారు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలాగే డాక్టర్ గారికి ఒకవేళ కొడుకు కూడా ఉన్నాడా, వంశీ అని ఎందుకు కలవరిస్తున్నాడు అని చెప్పేసి అనుకుని ఇంకా ఇంజక్షన్ అది చేయంగానే మళ్ళీ యాజ్ టీజ్గా నార్మల్ స్థితికి వచ్చేస్తాడు. ఇంకా డాక్టర్కి ఏదో రకంగా ఈ విషయాన్ని వాళ్ళ భార్యకో తన పేషెంట్ తాలూకా వాళ్ళకి చెప్పాలి. ఒకవేళ వాళ్ళు ఏమైనా వస్తే కోలుకుంటాడేమో చూడాలి అని చెప్పేసి డాక్టర్ గారు అనుకుంటూ ఉంటారు. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమిని గగన్ ఇంటికి తీసుకెళ్ళిన తర్వాత ఇంటిలో ఇంకా అలిగి కూర్చుంటుంది భూమి. ఎందుకంటే గగన్ తనని మనస్ఫూర్తిగా ప్రేమించిన అమ్మాయిగా తీసుకురాలేదు. ఒక అమ్మాయి సాటి మనిషికి అన్యాయం జరుగుతుంటే కాపాడి తీసుకొచ్చినట్టుగానే చెప్తారు. మరి తనలో ఉన్న ప్రేమ బయటకు కనిపించదు, దాచిపెడతాడు. ఆ విషయం భూమికి తెలుస్తుంది. తన మీద కొండంత ప్రేమ ఉంది, కానీ ఈ సమయంలో తన మీద ప్రేమే లేనట్టు మాట్లాడారు. కేవలం ఒక రోడ్డు మీద అమ్మాయి అపాయంలో ఉంటే తీసుకొచ్చాను అని మాత్రమే చెప్పాడు కదా, అందుకని తను కూడా కావాలని మాట్లాడకుండా తినకుండా కూర్చుని ఎలాగోలాగా తనతో ప్రేమ ఉందని చెప్పించుకోవాలని ప్రయత్నం చేస్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా మరి డాక్టర్ గారి దగ్గరికి రిపోర్ట్స్ చెక్ చేస్తూ ఉంటారు హాస్పిటల్లో. భూమి కంప్యూటర్లో భూమి బ్లడ్ శాంపిల్స్ ఇంకా శరత్ చంద్ర గారి శాంపిల్స్ రెండు మ్యాచ్ అయ్యే దానిలో సైంటిస్టులు కుస్తీ పడుతూ ఉంటారు. ఇంకా ఎక్స్ ఎక్స్ వై వై ఇవి చూస్తూ ఉంటారు కదా, అవి బ్లింక్ అవుతూ బ్లింక్ అవుతూ ఉంటే ఇంకా డాక్టర్ గారు ఆ రిపోర్ట్స్ని రెండింటినీ కూడా మ్యాచ్ చేయంగానే రెండు కూడా మ్యాచ్డ్ అని చెప్పేసి వస్తుంది. ఏంటి నిజంగానే ఈ భూమి శరత్చంద్ర గారి కూతురా అని చెప్పి విస్తుపోయే నిజాలన్నీ మరి డాక్టర్ గారు కూడా అసలు అంతుపట్టదనమాట. ఈయనకి ఒక కూతురుందన్న విషయం ఇంతవరకు ఎవరికీ తెలీదు. ఈయన పెద్ద ఇండస్ట్రియలిస్ట్. ఇలాంటి వాళ్ళ జాతకాల్లోనే ఏం జరుగుతాయో మనకు తెలీదు. కానీ ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిన మాట నిజమైంది. ఈ రిపోర్ట్లో భూమినే శరత్చంద్ర గారి కూతురు అని చెప్పి ఇద్దరు డిఎన్ఏ మ్యాచ్ అయిపోయింది అని చెప్పేసి ఇంకా ఫైల్ని ఫోల్డ్ చేసి ఇంకా తన సీక్రెట్ లాకర్లో పెట్టుకుంటాడు. ఇంకా పక్కనే ఉన్న హాస్పిటల్లో అసిస్టెంట్గా ఉన్న తను వెంటనే అపూర్వకి కాల్ చేస్తాడు. అపూర్వ, చెప్పు రిధమ్ అని చెప్పేసి అంటుంది. మేడం, మీరు రిపోర్ట్లో వచ్చిన విషయాన్ని గోప్యంగా మీకే చెప్పమన్నారు కదా, ఏమొచ్చింది అనగానే ఆ శరత్చంద్ర గారి కూతురు భూమి అని పాజిటివ్ రిపోర్ట్స్ వచ్చాయి మేడం. అవునా అని చెప్పేసి ఇంకా సరే ఆ రిపోర్ట్స్ నాకు కావాలి అని చెప్పేసి అంటుంది. రిపోర్ట్స్ మీకు కావాలా? అది అంత ఈజీ మ్యాటర్ కాదు మేడం. అవి కొన్ని సీక్రెట్గా లాకర్లో పెడతారు. అవి కోర్టుకి వెళ్ళింది కదా మేడం కేసు, అక్కడ మాత్రమే ప్రొడ్యూస్ చేయగలుగుతారు.
ఆ మాత్రం నేను చేయలేను మేడం. మీరు కావాలంటే డాక్టర్ గారి ఇంటి అడ్రస్సు, ఫోన్ నెంబరు అన్ని వివరాలు ఇస్తాను, మీరు కాంటాక్ట్ అవ్వండి. ఒకవేళ ఆ సార్ దగ్గర నుంచి మీరు తీసుకోవాలంటే తీసుకోండి. ఈ చిన్న పని చేసి పెట్టగలను. ఎందుకంటే మీరు నాకు డబ్బు ఇచ్చారు, ఆ డబ్బుకి సహాయం చేయాలి కాబట్టి చెప్తున్నాను మేడం. ఓకే రిధమ్, నువ్వు చెప్పింది బాగానే ఉంది. నీ చేతుల్లో లేదు కాబట్టి డాక్టర్ గారి చేతుల్లో ఉంది అంటావు. అవును మేడం, డాక్టర్ గారిని బెదిరిస్తే డబ్బుకు లొంగే మనిషేనా అని చెప్పేసి అంటాడు అని అడుగుతుంది. ఆ మాటకి తెలీదు మేడం, ఆ డాక్టర్ గారికి ఇప్పటి వరకు మంచి పేరే ఉంది. నేను అనుకోవటం ఆయన డబ్బులకు లొంగే మనిషి కాదు. మీరు ఎందుకన్నా మంచిది కొంచెం వేరే విధంగా ఆలోచించి ఆ ఫైల్ని మీరు తీసుకెళ్ళండి మేడం. లేకపోతే ఖచ్చితంగా మీరైతే ఆ భూమి గెలిచేస్తుంది అని చెప్పేసి అనగానే ఇంకా తల పట్టుకుంటుంది. తల టపా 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 కొట్టుకోవాలన్నంత కోపం వస్తుంది. నాకు ముందు నుంచి తెలుసు అది డిఎన్ఏ టెస్ట్ కోర్టు నమ్మలేదు, కానీ అది బావ కూతురని నాకు ఎప్పుడో తెలుసు. ఏం చేయాలి అని చెప్పేసి తెల్లవారితే కోర్టులో మళ్ళా హీరింగ్కి వెళ్ళాలి. ఆ ఫైల్ రాగానే ఇంకేముంది, కేసు లేదు గీసు లేదు, అది పబ్లిక్గా ఈ ప్రపంచానికి తెలిసిపోతుంది నా బావ కూతురని. అప్పుడు మా ఇద్దరి పరిస్థితి ఏంటి? గుడి మెట్ల మీద పళ్ళెం పట్టుకుని నా కూతురు నేను అడుక్కోవాలా? అది వేసే దయాదాక్షిణ్యాల మీద మేము కాఫీలు టీలు బట్టలు కొనుక్కోవాలా? అస్సలు ఛాన్సే లేదు. నేను తలుచుకుంటే దాని అమ్మనే పంపించేశాను. ఇదనగా ఎంత, దీన్ని ఈ భూప్రపంచం మీదే లేకుండా చేయాలి అనుకున్నాను. ఆ గగన్ గాడు కాపాడుతున్నాడు. కానీ దీని మాట మీద దెబ్బ కొట్టి మానసిక స్థైర్యాన్ని లేకుండా చేస్తాను. ఇది ఆయన కూతురు కాదని రిపోర్ట్ని మార్చేసి రిపోర్ట్ పెట్టి అప్పుడు భూమి క్యారెక్టర్ని దెబ్బతీసే విధంగా దెబ్బ కొడతాను. అప్పుడు ఏం చేస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఇంకా రేపు రేపు చూసుకుందాం. ఆ డాక్టర్ గారి దగ్గరికి ఆ కిరాయి రౌడీ ఎలాగో భూమిని చంపలేకపోయాడు, ఆ డబ్బు తీసుకున్నాడు కాబట్టి ఆ డాక్టర్ గారిని బెదిరించమని చెప్పి చెప్తాను అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలా ఫ్రెష్ అయ్యి ఫ్రెష్గా వచ్చి పడుకుందామని చెప్పి ఇంకా తలుపేసుకుని పాలు తాగుతూ ఉంటుంది. చేతిలో నుంచి గ్లాసు ఒక్కసారిగా జారిపోయి కింద పడిపోతుంది. అన్ని పాలన్నీ నేలపాలైపోతాయి. ఏంటో ఈ రోజు నుంచి, ఈ నెల మొదటి నుంచి నా జాతకం ఏంటో బాగాలేదు. తాగుతున్న పాలు కూడా నోటి వరకు వెళ్ళలేకపోతున్నాయి, తాగలేకపోతున్నాను, చేయి జారిపోయింది అని చెప్పేసి అనుకుంటుంటే పక్క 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 నవ్వు వినిపిస్తూ ఉంటుంది. ఎవరు ఎవరు మీరు, ఎవరొచ్చారు అని చెప్పి అనగానే, ఏంట పూర్వ ఇంకా ఎవరొచ్చారు ఎవరొచ్చారు అంటావేంటి, ఇంకా అర్థం కాలేదా, నేను శోభాచంద్రని అని చెప్పి అనగానే, అక్కా నువ్వా, నువ్వేంటక్కా? అవునే, శోభాచంద్రనే, నీకు అక్కని కాదే, నువ్వు నా శత్రువ్వి. నిన్ను నేను క్షమించినా ఇంకా ఇంకా నీ పాపాలు అరాచకాలు పెరిగిపోతున్నాయి. ఏం పాపం చేసిందని నా కూతుర్ని పొట్టన పెట్టుకోవాలి అనుకుంటున్నావు? నా భర్త అలా శవపేటిక లేదా పడుకున్నట్టుగా పడుకున్నాడు. అతన్ని ప్రేమగా దొంగతనంగా నన్ను చంపి మరీ దక్కించుకున్నావు కదే. ఆయన ప్రాణాలు అలా ఉంటున్నప్పుడు దానికి అసలైన దోషిని పట్టుకుని నిలబెట్టకుండా ఏ పాపం పుణ్యం లేని నా కూతుర్ని తీసుకెళ్ళి దోషిగా నిలబెడతావా? నిన్ను మామూలుగా బ్రతకనివ్వని, నీకు బతికే హక్కు కూడా లేదు. ఎప్పుడో భూమిని చంపేస్తానని చెప్పి అంటున్నావు కదా, నిన్ను ఇప్పుడే చంపేస్తాను అని చెప్పి రెండు చేతులతో వచ్చి కంఠం పట్టుకుని ఇంకా శోభచంద్ర నొక్కేస్తూ ఉంటుంది. ఇంకా మాట కూడా పెగలనివ్వకుండా కనీసం బయటకి నక్షత్ర నక్షత్ర గోరి పిన్ని పిన్ని అని చెప్పి అరుస్తున్నా కానీ పక్క నుంచే నక్షత్ర వెళ్ళిపోతుంది, కానీ మాట కూడా వినిపించదు. ఇంకా అమ్మో ఏంటిలా అయిపోతున్నాను, మరి చనిపోయిన వాళ్ళు దయ్యాలుగా వస్తారు అంటారు కానీ ఈ అపూర్వ ఎప్పుడు కూతురికి కానీ భర్తకి కానీ కొంచెం ఆపదొచ్చినా కానీ ఇలా ఒంటి మీదకి వచ్చేసి ప్రాణాలు గుప్పెట్లో పెట్టేస్తుంది. అక్క నన్ను క్షమించక్క, వదులక్క, ఇంకోసారి ఇలాంటి ప్రయత్నం చెయ్యనక్క, ప్లీజ్ అక్క వదులక్క అని చెప్పేసి చేతులు రెండు విడిపించుకునే ప్రయత్నం చేస్తుంది. వదలను, నిన్ను అస్సలు వదిలిపెట్టే ప్రసక్తే లేదు. నా కూతుర్ని ఇంతగా హింసిస్తావా? పాపం తల్లి తండ్రికి ప్రేమకు దూరమై ఒక వ్యక్తిని ప్రేమిస్తే ఆ వ్యక్తిని కూడా దగ్గరకు చేరకుండా అసలు నిజాలు బయట పెట్టించి నా కూతురికి నిలువ నీడ లేకుండా చేస్తావా? నిన్ను బ్రతకనివ్వను అపూర్వా, నిన్ను బ్రతకనివ్వను అని చెప్పేసి గట్టిగా ఇంకా గొంతు నొక్కేస్తూ ఉంటుంది. ఇంకా వెంటనే మనసులో దేవుణ్ణి తలుచుకుని ఉక్కిరి బిక్కిరి అయ్యి ఇంకా లేచి కూర్చుంటుంది. అమ్మో పడుకోవాలంటే హడలెత్తిపోతున్నాను, మళ్ళా ఎక్కడ శోభాచంద్ర వస్తుందోనని. కానీ తల్లి ఆత్మకి ఇంత క్షోభ ప క్షోభ పడుతుందా? అసలు పుస్తకాల్లో చదవడమే తప్ప ఇలాంటి ఎప్పుడు కళ్ళారా చూడలేదు. కానీ శోభాచంద్ర ఆత్మ ఈ ఇంట్లోనే తిరుగుతోంది, ఎప్పటికైనా నాకు ప్రమాదమే. కానీ ముందు భూమి విషయమే బాగా ఆలోచించాలి అనుకుంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఇంట్లో భూమి అసలు తినకుండా ఎవరు చెప్పినా వినకుండా టెర్రస్ మీదకి పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి అలా కూర్చుని ఏడుస్తూ ఉంటుంది.
నాన్నకి దూరం అయ్యాను, ప్రేమకి దూరం అయ్యాను, బ్రతకాలని కూడా లేదు అని చెప్పేసి అనుకుంటూ ఉండగా ఇంకా అమ్మా భూమి తినిందా అని చెప్పేసి అంట అని అడుగుతాడు. లేదురా, తన్నెంత చెప్పినా వినిపించుకోకుండా తినని మారం చేసి టెర్రస్ మీదకి వెళ్ళిపోయిందిరా అని చెప్పి అనగానే, నువ్వేమన్నా చెప్తావా గగన్ అని చెప్పి అనగానే, సరే నేను చూస్తాను అని చెప్పేసి పైకి వెళ్తాడు. వెళ్ళంగానే ఇంకా భూమి ఏడుస్తూ కనిపిస్తుంది. అక్కడికి వెళ్తాడు గగన్. ఏంటి ఏడ్చి ఏడ్చి ఏం సాధించాలని భూమి, ఇంకా ఎవరిని నమ్మించాలని, ఎందుకు ఏడుస్తున్నావు అని చెప్పి అంటాడు. ఎందుకు ఏడవడం ఏంటి, నా కష్టాలను తలుచుకుని ఏడుస్తున్నాను. అవునా, కష్టాలు ఈ ప్రపంచంలో వందకి తొంభై మంది కష్టాలను బ్రతుకుతున్నారు భూమి. నీ నీ అదృష్టం బాగుండో లేకపోతే నీ రాత బాగుండో నువ్వు మాలాంటి వాళ్ళ మధ్యలోకి రాగలిగావు. కానీ నీ కష్టాలు ఉండొచ్చు, అందుకని అన్నం తినటం మానేసి ఏడుస్తూ కూర్చుంటే సమస్యకి పరిష్కారం దొరుకుతుందా అని చెప్పేసి అనగానే దొరకదు. మరి ఎందుకని? ఏదన్నా పోరాడాలి, మనం ఏదైనా సాధించాలి అంటే కంచంలో అన్నం కరెక్ట్ టయానికి తినాలి. కరెక్ట్గా తింటేనే, మానసికంగా దృఢంగా ఉంటేనే ఆలోచన బలంగా ఉంటుంది. మన శత్రువుని కూడా దెబ్బ కొట్టే స్థితిలో ఉంటావు. ఇప్పుడు నా మీదే కోపం ఉందా, లేకపోతే అపూర్వ మీద కోపం ఉందా, అమ్మ మీద కోపం ఉందా, ఎవరి మీద నీ కోపం? మనని దేవుడు ఎలా నడిపిస్తే అలా నడవాలి. నీ పరిస్థితి ఇప్పుడు ఎలాగే ఉంది చూడు భూమి. ఎంతో ధైర్యవంతురాలు అనుకున్నా, ఏదైనా సాధిస్తావేమో అనుకున్నా, నువ్వు కూడా ఒక పిరికిదానివని నిరూపిస్తున్నావు. పిరికి వాళ్ళు ఎప్పుడు బ్రతకడానికి ఈ భూప్రపంచం మీద స్థలం ఉండదు. కాబట్టి ధైర్యంగా ముందుకు అడుగు వేసి నీ ముందున్న టార్గెట్ ఏంటి, నువ్వు శరత్చంద్ర గారి కూతురువని నిరూపించుకోవాలి. అప్పుడు దాకైనా సరే బలంగా ఉండాలి కదా అని చెప్పి అనగానే, దయచేసి నన్ను ఇంకా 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 బాధ పెట్టకండి గగన్ గారు. మీరు ఆడే ప్రతి మాట నాకు నన్ను బాధిస్తుంది. ఎందుకు ఇంత మోసం చేశానా, ఇంత మంచి వ్యక్తికి ఇన్ని రోజులు నేను ప్రేమిస్తూ ప్రేమ లేదని నటించానా అని ఇప్పుడు నా మీద మీరు కోపాన్ని తీసుకుంటున్నారా, సాధించాలనుకుంటున్నారా? చూడు భూమి, నిన్ను సాధించాలి, నీకు నీ మీద కోపం లేదు, నీ మీద నాకు పంతం లేదు, ఇప్పుడు ఏమీ అనిపించటం లేదు. కేవలం మనిద్దరం ఒక సాటి మనుషులుగానే మాట్లాడుతున్నాను. దయచేసి నన్ను అపార్థం చేసుకోకు. నేను ఎంత నా శత్రువైనా సరే ఆపదలో ఉంటే నేను కాపాడుతాను. ఇప్పుడు నువ్వు తినకపోతే నేను ఊరుకోను, రా అని చెప్పేసి చేపట్టుకుని లాక్కొస్తాడు. నేను రాను గగన్ గారు అని చెప్పేసి అంటే, నన్ను క్షమించండి, మీ పట్ల తప్పుగా మాట్లాడాను, మీరేంటో తెలుసుకోకుండా మాట్లాడాను.
మీకు ఇప్పటికీ కూడా నా కారణంగా మీరు ఎంత నరకయాతన ఎంత బాధపడుతున్నారో నాకు తెలుసు. ఇంకా ఇంకా బాధ పెట్టకండి గగన్ గారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. చూడు భూమి, ఇప్పుడు ఏడవటం కాదు ముఖ్యం. రేపొద్దునే మనం కోర్టుకు వెళ్ళాలి. నీ విషయంలో నువ్వు గెలవాలి, గెలిచి చూపించాలి, నీ శత్రువు మీద విజయం సాధించాలి అని చెప్పేసి అనగానే ఇంకా కళ్ళు తుడుచుకుని కిందకి వస్తుంది. అమ్మా, నేను భూమిని బయటకు తీసుకెళ్తున్నాను, తనేమన్నా తింటుంది కదా అని చెప్పేసి అనగానే సరేరా అని చెప్పేసి అంటే భూమి గగన్తో పాటు కార్లో బయటకు తీసుకెళ్తాడు. తనకి నచ్చినది ఏదన్నా ఇప్పించాలని అనుకుంటే, వద్దు గగన్ గారు నాకేం తినాలని లేదు, అయితే కొబ్బరి బొండమైనా తాగు అని చెప్పేసి కొబ్బరి నీళ్ళు అక్కడ బండి మీద అమ్ముతూ ఉంటే ఇంకా వెంటనే ఒక కొబ్బరి బొండం ఇవ్వమని చెప్పి చెప్తాడు. ఇంకా కొబ్బరి బొండం కొట్టి భూమికి ఇవ్వంగానే ఆ కొబ్బరి బొండాలు వాడు భూమిని అడుగుతాడు, ఏంటమ్మా మీ ఆయనకి నీ మీద చాలా ప్రేమ ఉన్నట్టుంది, ఇంత రాత్రి వేళ కొబ్బరి బొండం తీసుకొచ్చి నిన్ను ప్రేమగా కొట్టి నీకు ఇప్పిస్తున్నాడు అంటే ఎంత ప్రేమ ఉన్నట్టు అని చెప్పాను. కానీ ఏంటి ఏం మాట్లాడుతున్నావు, ఆయన మా ఆయన ఏంటి అనగానే, అదేంటమ్మా ఇంత రాత్రి వేళ మీ ఇద్దరు వచ్చారంటే ఇద్దరు భార్యాభర్తలే అనుకుంటాం కదా, కాదు అని చెప్పేసి అంటుంది. ఇంకా వెంటనే గగన్ అక్కడికి వచ్చి ఏంటి అనగానే, మీరంట నా భర్త అంట అని చెప్పేసి అంటుంది. అదే కదా అవ్వాలి అనుకున్నాను, కానీ నీ మూర్ఖత్వం వలన నువ్వు దూరం చేసుకున్నావు అని చెప్పేసి అనుకుంటాడు. సరే డబ్బులు ఇవ్వండి అని చెప్పి అనగానే ఇంకా డబ్బులు ఇచ్చి భూమిని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇంకా అదే సమయంలో గగన్కు కూడా ఫోన్ వస్తుంది. ఇంకా గగన్ కూడా ముందుగానే గ్రహించి హాస్పిటల్లో డాక్టర్ గారితో తను ముందుగానే మాట్లాడతాడు. ఇది చాలా ప్రెస్టేజ్ ఇష్యూ, ఒక అమ్మాయి జీవితం, తనని కోర్టులో ప్రూవ్ చేసుకోవాల్సిన అంశం కాబట్టి ప్రతి రిపో ప్రతి ఇంచి ఇంచు కూడా చాలా జాగ్రత్తగా ఆలోచించాలని ఆ డాక్టర్ గారు గగన్ గారికి తెలిసిన డాక్టర్ అనమాట. అందుకే ఎప్పుడూ కూడా రిపోర్ట్ని రిపోర్ట్స్ వచ్చినాక చాలా కాన్ఫిడెన్షియల్గా ఫస్ట్ ఉంచాలని చెప్పి ఆ డాక్టర్ గారికి చెప్పి ఉంచుతాడనమాట. ఇంకా అదే సమయంలో డాక్టర్ గారు ఫోన్ చేస్తారు. చేసి ఇంకా గగన్తో మాట్లాడతారు. గగన్ గారు కంగ్రాచులేషన్స్ అండి. ఏంటి సార్ ఏమైంది? అదే మీరు చెప్పిన ఆ కేసులో ఉన్న అమ్మాయి భూమి ఆ రిపోర్ట్స్ వచ్చాయి సార్, తను నిజంగానే శరత్చంద్ర గారి కూతురండి అని చెప్పి అనగానే ఇంకా గగన్ ఒక్క నిమిషం ప్ర సైలెంట్ అయిపోతాడు. అయిపోయి నిజంగానే భూమి చెప్పింది అబద్ధం కాదని నాకు ముందే తెలుసు, కానీ చట్ట ప్రకారం నిర్ధారణ చేసుకోవటానికి ఇంకొకసారి చట్టానికి తెలియాలి కాబట్టి రిపోర్ట్స్ వచ్చాయి అని చెప్పి అనుకుని, ఇంకా సార్ అవి చాలా కాన్ఫిడెన్షియల్, మీ దగ్గర ఉన్న రిపోర్ట్స్ అనగానే అర్థమైంది సార్, మీకు చాలా ప్రమాదం ఉందని నాకు తెలుసు, అవి మీరు నేను చెప్పిన ప్లేస్కి వస్తే మీకు నేను ఇస్తాను సార్ అని చెప్పేసి అంటాడు. సరే అని చెప్పి గగన్ ఇంకా భూమిని ఇంటి దగ్గర డ్రాప్ చేసి మళ్ళీ బయటికి వస్తుంటే శారద ఏంట్రా నాన్న ఎక్కడికి వెళ్తున్నావు అని చెప్పి అంటే ఇప్పుడే వస్తానమ్మా అని చెప్పేసి ఇంకా గగన్ ఆ డాక్టర్ గారి ఇంటికి వెళ్ళి ఆ ఫైల్ని తన చేతుల మీదుగా గగన్కి హ్యాండ్ ఓవర్ చేస్తారు. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా కోర్టు కేసులో ఈ ఫైల్ మీ దగ్గర పెట్టుకోండి సార్, ఎందుకంటే మా మీద నిఘా ఉంటుంది, మాకు బ్లాక్మెయిల్స్ వస్తాయి, మమ్మల్ని చంపడానికి కూడా ప్రయత్నిస్తారు, ఇలాంటి కేసులు ఎన్నో చూశాను, అందుకే ఎంతమంది ఉన్నా సా అది ఒక నిజం అనేది గెలవాలి, ఎందుకంటే ఒక ఎన్ని తప్పులు చేసిన మనిషి అయినా శిక్షని తప్పించుకోవచ్చు, కానీ ఒక అన్యాయంగా తప్పు చేయని వ్యక్తి, నిర్దోషిగా ఉన్న వ్యక్తి శిక్ష పడితే న్యాయస్థానమే మరి అర్థం లేకుండా అయిపోతుంది. అందుకే మీకు మీరు ఒక నమ్మకమైన వ్యక్తిగా మీరు నాకు ఈ ఫైల్ని కాన్ఫిడెన్షియల్గా భద్రపరుస్తారని మీకే ఇస్తున్నాను అని చెప్పి అనగానే గగన్ ఆ ఫైల్ తీసుకుంటాడు. చాలా చాలా thanks sir, ఒక నిర్దోషిని నిరపరాధిని కాపాడడానికి నాకు కూడా అవకాశం వచ్చింది అని చెప్పి ఆ ఫైల్తో మరి గగన్ ఇంటికి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ మరి రౌడీని ఆ డాక్టర్ గారింటికి డాక్టర్ గారితో ముందు ఫోన్ చేసి మాట్లాడుతుంది. కలవాలి అంటుంది. లేదు మేడం మేము అలా రాము కలము అని చెప్పి చెప్తారు. ఇంకా డాక్టర్ గారి పరిస్థితి ఫోన్లోనే మరి అపూర్వ అర్థం చేసుకుంటుంది, ఆయన డబ్బుకు లొంగే మనిషి కాదని. ఇంకా వెంటనే ఆయనకిద్దరు పిల్లలున్నారని, వైఫ్ ఉందని, హైదరాబాద్లో మరి మణికొండలో ఉంటారని అన్ని వివరాలని సేకరించేస్తుంది. ఇంకా వెంటనే ఆ రౌడీ మరి అర్ధరాత్రి తలుపు టకాటక కొట్టంగానే డాక్టర్ గారు వాళ్ళ ఆవిడ ఎవరండి ఇంత రాత్రి వేళ వచ్చారు అని చెప్పి అనగానే చూడు అని చెప్పి అనగానే ఒక్కసారిగా పది మంది రౌడీలు ఇంట్లోకి వచ్చేస్తారు. ఇంకా డాక్టర్ గారు ఎవరు మీరు, ఎందుకు వచ్చారు అని చెప్పి అనగానే ఇంకా మేము అపూర్వ గారి తరపు నుంచి వచ్చాము, మీరు భూమి రిపోర్ట్స్ వచ్చాయి కదా, ఆ రిపోర్ట్స్ తీసేసి తన డిఎన్ఏతో శరత్చంద్ర గారి డిఎన్ఏ మ్యాచ్ కాలేదన్న రిపోర్ట్ ఇవ్వాలి, కరెక్ట్గా వచ్చిన రిపోర్ట్ని పక్కకు పడేయాలి అనగానే, అలా మేము ఎలా చేస్తామండి, మా వృత్తికి మేము ఏ రోజు ద్రోహం చేయలేము. తను నిజంగా తన కూతురైతే పాజిటివ్ రిపోర్ట్ వస్తుంది, లేదంటే నెగిటివ్ వస్తుంది, దాన్ని నేను ఎలా చేయగలుగుతాను అని చెప్పి అనగానే, చెయ్యాలి, నీకిద్దరు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళిద్దరిని ఇక్కడికిక్కడే ఇప్పటికిప్పుడే అనగానే, దయచేసి నా ప్రొఫెషన్ని నా నా కుటుంబానికి మీరు లింకు పెట్టొద్దు, మీకు దండం పెడతాను, ఇక్కడి నుంచి వెళ్ళండి అనగానే, ఎలా వెళ్ళిపోతారు అని చెప్పేసి ఇంకా పీక మీద కత్తి పెట్టి బెదిరిస్తూ ఉంటాడు. అప్పుడు డాక్టర్ గారి భార్య, ఏమండి ప్రాణాలు ముఖ్యమా రిపోర్టు ముఖ్యమా, ఒప్పుకోండి, రిపోర్ట్ని తారుమారు చేస్తానని చెప్పండి అని చెప్పేసి అనగానే, చూసావా నీ భార్య తెలివైంది, చక్కగా ఒప్పుకోమని చెప్తుంది, ఒప్పుకో అనగానే, సరే ఏం చేయాలో చెప్పండి. ఏం చేస్తావా, ఆ భూమి ఆ శరత్చంద్ర గారి డిఎన్ఏని మ్యాచ్ కాకుండా తన కూతురు కాదన్న రిపోర్ట్ ఇవ్వాలి. సరే నేను కోర్టులో అలాగే ఇస్తాను రిపోర్టు, దయచేసి మమ్మల్ని వదిలిపెట్టండి అనగానే ఇంకా అక్కడి నుంచి అపూర్వతో మాట్లాడతాడు రౌడీ. మేడం డాక్టర్ గారు ఒప్పుకున్నారు, మేము బయలుదేరి వచ్చేయమంటారా, ఒకసారి డాక్టర్కి ఇవ్వమని అడుగుతుంది. ఇంకా డాక్టర్ గారు చెప్పండి మేడం అనగానే, శభాష్ డాక్టర్ గారు, ఎంతైనా ఫ్యామిలీ మెంబరు కదా, కుటుంబం కోసం ఒప్పుకున్నట్టున్నావు, సిన్సియారిటీని తాకట్టు పెట్టినట్టున్నావు, మంచిగా భవిష్యత్తులో ఎదుగుతావులే, ఎందుకంటే ఇలాంటి తప్పులు చేయాల్సి వచ్చినప్పుడు చెయ్యాలి డాక్టర్ అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా సరే అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇంకా ఇదిలా ఉండగా భూమికి ముందుగా తను రిపోర్ట్స్ని ఆ అపూర్వ ఎలాగైనా తారుమారు చేస్తుంది కాబట్టి దీని అంతటికీ ఎక్కువగా బలంగా కోరుకునేది మావయ్య. మావయ్యతో ఒకసారి మాట్లాడాలి, కలవాలని చెప్పేసి తీసుకొస్తుంది. ఇంకా కృష్ణప్రసాద్కి చెప్తుంది, ఆ అపూర్వ నా రిపోర్ట్స్ని తారుమారు చేసి నన్ను కోర్టులో గెలవకుండా చేయొచ్చు మావయ్య, కాబట్టి మీరు అపూర్వ అలా చేయకుండా చూడండి అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. ఇంకా వాళ్ళు అలా మాట్లాడుకుంటూ ఉంటే మరి దీప వంశీ గర్ల్ ఫ్రెండ్ యాభై లక్షలు ఇవ్వమని చెప్పి నిజాన్ని దాచేస్తానని చెప్పి అంటుంది. నిజమేంటి, యాభై లక్షలేంటి, ఏం మాట్లాడుతున్నావు, అంత డబ్బు నేను ఎక్కడి నుంచి తీసుకొస్తాను అని చెప్పేసి వంశీ అంటాడు. ఎందుకు అనుకుంటున్నావా, అబార్షన్ చేయించుకోమంటున్నావు కదా, కాబట్టి నాకు యాభై లక్షలు ఇస్తే నువ్వు చేసిన ఈ ప్రెగ్నెన్సీని ఆ హత్యా ప్రయత్నాన్ని రెండు మాఫీ చేస్తాను అనగానే, ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నేను ఆయన మీద హత్యా ప్రయత్నం చేయడం ఏంటి, అమ్మ వంశీ నా దగ్గరే డ్రామాలు ప్లే చేస్తున్నావా, నువ్వేంటో నీ అసలు రూపం ఏంటో ఆ రోజు జరిగిందంతా గుర్తు చేసుకోమ్మా, నువ్వేం చేసావో నాకు పబ్లిక్గా నేను చూశాను, పాపం ఆ భూమిని ఇరికించావు కదరా, ఇప్పుడు కోర్టులో న్యూస్లో నీ ముఖం కనిపిస్తుంది నువ్వు డబ్బు ఇవ్వకపోతే అని చెప్పి అనగానే డబ్బులు ఇస్తానని చెప్పి ఒప్పుకుంటాడు. ఇంకా ఆ డబ్బులు ఇస్తానని ఒప్పుకుని ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత గుండెల్లో భయం మొదలవుతుంది. యాభై లక్షలు ఎక్కడి నుంచి తీసుకొస్తాడు? మరి వెళ్ళి ఒక్కసారిగా ఇందుతో, ఇందు నాకు యాభై లక్షలు కావాలి ఇందు అంటాడు. యాభై లక్షలా ఎక్కడి నుంచండి అని చెప్పి అనేసరికి ఇంకా అప్పుడే వాళ్ళ నాన్న వస్తాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching. Hi friends.